Hello everyone, welcome to MINAR CLASSES. నా పేరు నరసింహారావు. ఈరోజు నేను World Map లో ఎనిమిదికి ఎనిమిది మార్కులు తెచ్చుకోవడం ఎలాగా అనేది వివరించబోతున్నాను. ఇందులో మనకి ప్రపంచ పటంలో ఏడు ఖండాలు ఉంటాయి. అందులో అంటార్కిటికా ఖండంలో మనం గుర్తించాల్సిన ఏముండవు. అలాగే ఆస్ట్రేలియా ఖండం చూసినట్లయితే మనం ఆస్ట్రేలియా ఖండంలో ఒకటి, న్యూజిలాండ్ ఒకటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అలాగే గుర్తించేటప్పుడు మనం పాటించాల్సినటువంటి నియమాల్లో మనము ఎక్కడ రాసాము అనే దానికంటే మనము దానికి యొక్క లొకేషన్, డైరెక్షన్ అనేది ఇవ్వటం అనేది చాలా ముఖ్యంగా ఇందులో గుర్తుంచుకోవాల్సింది. కొంతమంది ఈ డైరెక్షన్ అనేది రాయకుండానే ఇక్కడ రాసేసినట్లయితే న్యూజిలాండ్ ఇక్కడ ఉంది అనేటువంటిది అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మార్కులు పోతాయి. కాబట్టి ఇక్కడ దీన్ని ఇలా రౌండ్ చేసి దాన్ని ఇలా లొకేషన్ చూసినట్లయితే, డైరెక్షన్ షేర్ చేసినట్లయితే మనకు అది కరెక్ట్గా మార్క్ అనేది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనం పరీక్షల్లో నాలుగింటిని లేదా చాయిస్ గుర్తించినట్లయితే ఎనిమిదింటిని మాత్రమే గుర్తించాల్సి ఉంటుంది. కాబట్టి మనము అన్నీ ఒకేసారి రాసుకొని మనం వివరించుకున్నట్లయితే చాలా క్లమ్జీగా ఉండి మీకు ఎలా గుర్తించాలనేది కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి ఒక్కొక్క కాంటినెంట్కి సంబంధించినటువంటివి ఏమేమి ముఖ్యమైనవి ఉన్నాయో వాటిని విడివిడిగా నేను గుర్తించి చెప్తూ ఉంటాను. లెసన్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈసారి చేయబోయేటువంటి వీడియోలో తక్కువ సమయంలో ఇరవై రెండు పాఠాలని ఎలా నేర్చుకోవాలి, ఏమేమి క్వశ్చన్స్ చదవాలనేది చేయబోతున్నాను. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి చక్కగా ప్రాక్టీస్ చేసి ఎక్కువ మార్కులు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఉపాధ్యాయులు అయితే మీ స్టూడెంట్స్కి షేర్ చేయండి. కొత్తగా ఇప్పుడే చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you. ఇప్పుడు మనం ముందుగా ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి దేశాలని, నగరాలని గుర్తుంచుకున్నట్లయితే ప్రీవియస్ పేపర్లో అడగబడినటువంటి వాటిల్లో అలస్కా అనేది ఒకటి గుర్తించాల్సి ఉంటుంది, అలస్కా. ఆ తర్వాత కెనడా, ఆ తర్వాత సూపర్ పవర్ కంట్రీ అయినటువంటి America, United States of America. అలాగే యుఎన్ఓ హెడ్ క్వార్టర్స్ నగరమైనటువంటి న్యూయార్క్, మరియు అలాగే మెక్సికో, ఈ మెక్సికో అనేటువంటి వాటిని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఇక్కడ వెస్టిండీస్, వెస్టిండీస్ దీవులు, అలాగే అందులో పెద్దదైనటువంటి క్యూబా దేశాన్ని గుర్తుంచుకున్నట్లయితే మనము నార్త్ అమెరికా కాంటినెంట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కంట్రీస్ని గుర్తించినట్లు అవుతుంది. ఇలా గుర్తించేటప్పుడు మీరు అన్నిటినీ కొన్నిటిని జాగ్రత్తగా రైట్ సైడ్న, అలాగే కొన్నిటిని లెఫ్ట్ సైడ్న రాసుకుంటూ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. ఉత్తర అమెరికాలో ఏడు ముఖ్యమైనటువంటి వాటిని గుర్తుంచుకున్నాం కదా. ఇప్పుడు దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి ఏడింటిని గుర్తుంచుకుందాం. అందులో మరి పై భాగంలో ఒక రెండు రెండు వైపులా ఆ పెనామా కాలువ, పెనామాకి అటుపక్కన ఒకటి, ఇటుపక్కన ఒకటి వెనుజులా వెనుజులా అలాగే ఎడం పక్కన కొలంబియా, మరియు అలాగే ఆ రైట్ సైడ్ను చూసినట్లయితే టూ కంట్రీస్ ఇంపార్టెంట్, బ్రెజిల్ మరియు అర్జెంటీనా అడిగినట్లయితే ఈ విధంగా గుర్తించాలి. అలాగే లెఫ్ట్ సైడ్ మరి పెరు మరియు చిలీ. చిలీ దేశం చూసారా, సన్నగా అతి పొడవుగా ఉంది. ఇది longest country in the world. ఈ విధంగా ఇందులో ఒక ఆరు దేశాలని గుర్తుంచుకుందాం. ఇప్పుడు మనం ఉత్తర అమెరికాలో ఏడు, దక్షిణ అమెరికాలో ఆరు ప్రాంతాలను గుర్తించాము. అలాగే ఆఫ్రికా ఖండానికి వచ్చినట్లయితే రెండో పెద్ద ఖండం కాబట్టి ఇందులో ఒక తొమ్మిది వరకు గుర్తిద్దాం మనం. అతి ముఖ్యమైనది ఏంటి అని అంటే ఈజిప్టు. ఈజిప్టు అనేది చారిత్రకంగా అతి ముఖ్యమైనటువంటిది. అలాగే వీటి తర్వాత మధ్యలో ఉన్నటువంటి జైరే, అలాగే నైజీరియా, అలాగే అంగోలా, నమీబియా, సౌత్ ఆఫ్రికా, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిది, పరీక్షలు ఎక్కువసార్లు అడుగుతున్నటువంటిది. అలాగే జింబాబ్వే డైరెక్షన్ చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి మనం సూచించామనే దాన్ని బట్టి మనం దాన్ని గుర్తించాల్సి ఉంటుంది. అలాగే మడగాస్కర్, మడగాస్కర్ని కూడా గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక ముఖ్యమైనది ఏంటి అంటే కెన్యా. ఈ తొమ్మిది ప్రాంతాలని గుర్తుంచుకున్నట్లయితే పరీక్షల్లో ఈ ముఖ్యమైన వాటిని మాత్రమే అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఆసియా ఖండంలో ఉన్నటువంటి కొన్ని దేశాలను చూద్దాం. ఇందులో ముందుగా మన దేశమైనటువంటి ఇండియాని గుర్తించడం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయినా ఇండియా అడుగుతున్నారు కాబట్టి అందరికీ మార్కులు అనేవి వస్తాయి. ఆ తర్వాత అతిపెద్ద దేశమైనటువంటి, విస్తీర్ణ పరంగా పెద్ద దేశమైనటువంటి రష్యాని అడిగినట్లయితే ఈ పైన ఉన్నటువంటి భాగం అంతా కూడా రష్యాగా గుర్తించాలి. అయితే రష్యా రాజధాని అడిగినట్లయితే మాత్రం చాలామంది ఎక్కడో రష్యాలో ఆసియా ఖండంలో గుర్తిస్తున్నారు, అది పొరపాటు. రష్యా యూరప్ మరియు ఆసియాలో విస్తరించింది కాబట్టి దాని యొక్క రాజధాని మాస్కో ఐరోపాలో ఉంది కాబట్టి రష్యా క్యాపిటల్ మాస్కో యూరోప్లో ఇక్కడ గుర్తించాలి. ఆ తర్వాత చైనా, కరోనా పుట్టినిల్లైనటువంటి చైనా దేశం అడిగినట్లయితే ఈ వంపులో గనక మనం ఇక్కడ గుర్తించినట్లయితే ఈ విధంగా మనకి మార్కులు వస్తాయి. ఆ తర్వాత మరి చూడండి, ఇక్కడ ముఖ్యమైనటువంటి మూడు దేశాలు ఉన్నాయి. ఒకటి నాలుగు దీవుల సముదాయమైనటువంటి జపాను, అలాగే దాని పక్కనే ఉన్నటువంటి చిన్న భూభాగాన్ని మరి ఉత్తర కొరియా మరియు దక్షిణ కొరియా రెండు. ఈ చిన్న భాగంలో పైన ఉన్నటువంటి భాగము ఉత్తర కొరియాగా మనం గుర్తించాలి. అలాగే క్రింద ఉన్నటువంటి ఈ భాగాన్ని దక్షిణ కొరియాగా మనం గుర్తించాలి. ఈ విధంగా ఇక్కడ మూడు ముఖ్యమైనటువంటి దేశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఫిలిప్పీన్స్, ఫిలిప్పీన్స్ ఒకటి కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి దేశము. ఆ తర్వాత ఇండోనేషియా, ఇండోనేషియా ఇక్కడే మనం రెండు ముఖ్యమైనటువంటి దేశాలను గుర్తుంచుకోవాలి, అవి చూపిస్తాను చూడండి. ఇక్కడే మూడు దేశాలను మనం గుర్తుంచుకుందాం. ఒకటి మనకి లెసన్లో ఉన్నటువంటి వియత్నాంని ఈ విధంగా వంపులో ఆ విధంగా గీసి మనం వియత్నాంని గుర్తిస్తే మార్కులు వస్తాయి. ఆ విధంగా మలేషియా అనేటువంటిది రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి భాగాల్ని ఈ విధంగా మలేషియా రాయాల్సి ఉంటుంది, ఆ రెండు ప్రాంతాలని. అలాగనే ఈ మలేషియాలో ఉన్నటువంటి చివర పిన్ పాయింటెడ్గా ఉండేటువంటి చిన్ని భూభాగం సింగపూర్. వాళ్ళకి భూభాగం కొరతగా ఉండటం వలన అంతస్తుల మీద అంతస్తులు కట్టుకునేటువంటి టెక్నాలజీ బాగా డెవలప్ చేసుకోవటం జరిగింది. ఇప్పుడు మనం అతి ముఖ్యమైనటువంటి ఖండమైనటువంటి యూరోప్ ఖండం గురించి, ఖండంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన దేశాలని గుర్తుంచుకోబోతున్నాం. ఎందుకంటే ఇది ప్రపంచ గతిని మార్చినటువంటి, మార్చుతున్న, మార్చబోయేటువంటి ప్రధానమైనటువంటి ఖండం. ఇందులో మరి ప్రపంచం మొత్తాన్ని ఏలినటువంటి ఇంగ్లాండ్, ఇంగ్లీష్ ల్యాండ్ అయినటువంటి ఇంగ్లాండు అడిగినట్లయితే ఈ విధంగా రౌండ్గా చేసి చూపించండి. అదేవిధంగా వాటికి పైన ఉన్నటువంటి నార్వే ఒక పక్కన, అలాగే స్వీడన్ మరొక పక్కన, మరియు పక్కన ఉన్నటువంటి ఫిన్లాండ్, మూడింటిని మూడు వైపులా రాసుకొని నార్వే, స్వీడన్, ఫిన్లాండ్ గుర్తుంచుకోండి. అలాగే పోలాండ్, రెండో ప్రపంచ యుద్ధానికి కారణమైనటువంటి పోలాండ్ దేశం, అంటే జర్మనీ పోలాండ్ మీద ఆక్రమణతోటి రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. అలాగే పోర్చుగల్, పోర్చుగల్ని చూడండి. అలాగే మధ్యధరా సముద్రంలో ఉన్నటువంటి ఇటలీ, ఇటలీ దేశము, అలాగే దాని క్యాపిటల్ అడుగుతారు రోమ్, అది కూడా ఆ పాయింట్లో గుర్తుపెట్టండి. మరికొన్ని దేశాలని ఇప్పుడు గుర్తుంచుకుందాం. మరి ఇప్పుడు మనం ఐరోపాలో మిగతా కొన్ని ఖండాల గురించి చూద్దాం. చూస్తున్నట్లయితే మరి పోర్చుగల్ పక్కన ఉన్నటువంటి స్పెయిన్ని కొంచెం లోపలికి గుర్తించినట్లయితే బాగుంటుంది. అలాగే దాని పక్కన ఉన్నటువంటి ఫ్రాన్స్ని ఈ వంపులో గనక ఇక్కడ గుర్తించినట్లయితే మీకు మార్కులు ఖచ్చితంగా వస్తాయి. అలాగే మీకు జర్మనీ, జర్మనీ అనేటువంటిది ఫ్రాన్స్ పక్కనే ఉన్నటువంటి భూభాగము. అలాగే ఇంగ్లాండ్ పక్క నుంచి రెండు చిన్న దేశాలు ఉన్నాయి. దాన్ని ఒకటి బెల్జియం మరియు రెండోది నెదర్లాండ్స్. బెల్జియం మనకి లెసన్స్లో వచ్చింది. అలాగే Netherlands is famous for polder agriculture. అలాగే డెన్మార్క్ చూడండి, నార్వే స్వీడన్ కింద ఉన్నటువంటి బుల్లి భాగము డెన్మార్క్, ఇది కూడా మనకి హిస్టరీలో వచ్చింది. అదేవిధంగా మధ్యధరా సముద్రంలో కనుక మనం చూస్తున్నట్లయితే ఇందాక ఇటలీ గుర్తించాం కదా, ఇటలీ పైన మనము స్విట్జర్లాండ్, స్విస్ బ్యాంక్ అకౌంట్లు అనేటువంటి వింటూ ఉంటాము. అదే స్విట్జర్లాండ్, స్విస్ అనేది ఇక్కడ ఉంది. ఇందాక మనం సింగపూర్ గుర్తుపెట్టాం, ఇది స్విట్జర్లాండ్. అలాగే దాని పక్కన ఉన్నటువంటి ఆస్ట్రియా. ఈ విధంగా ఐరోపాలో మనకి కొన్ని ఎక్కువ దేశాలని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు నాలుగు సముద్రాలను గురించి కూడా మనం తెలుసుకుందాం. ఆఫ్రికా మరియు ఐరోపా ఖండాలను వేరు చేస్తున్నటువంటి సముద్రము మెడిటరేనియన్ సీ, మధ్యధరా సముద్రము. అలాగే ఆఫ్రికాని ఆసియాని వేరు చేస్తున్నటువంటి సముద్రము ఎర్ర సముద్రము. దీన్ని ఈ విధంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగనే ఆసియాని దాదాపుగా ఐరోపాని వేరు చేస్తున్నటువంటి సముద్రము కాస్పియన్ సముద్రము. దీన్ని ఈ విధంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఐరోపాలో ఉన్నటువంటి బ్లాక్ సీ, నల్ల సముద్రము, వీటిని కూడా పరీక్షల్లో అడుగుతూ ఉంటారు. వీటిని కూడా మనం గుర్తు.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.